Hi friends, welcome to my channel housewife vlogs. ఈరోజు మరో ఇన్స్పిరేషనల్ ఉమెన్తో మీ ముందుకైతే వచ్చేసాను. అమ్మ ప్రేమ ఎంత తీయగా ఉంటుందో ఆమె చేతి వంట కూడా అంతే కమ్మగా ఉంటుందని గుర్తించిన ఆవుల భార్గవి గారు అమ్మ చేతి వంట అనే యూట్యూబ్ ఛానల్ను స్టార్ట్ చేసి ఒక సక్సెస్ఫుల్ యూట్యూబర్గా రాణిస్తున్నారు. భార్గవి గారి తల్లి వెన్నుతట్టి దారి చూపడంతో తనదైన శైలిలో వంటల వీడియోలు పోస్ట్ చేస్తూ లక్షల మంది యూజర్లను ఆకట్టుకుంటూ ఎంతో మంది యువతి యువకులకు ప్రేరణగా నిలుస్తున్నారు. రాజమండ్రిలో పుట్టి పెరిగిన భార్గవి గారు బీఎస్సీ కంప్యూటర్స్ పూర్తవగానే పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకున్నారు. పెళ్ళయ్యాక భర్తతో విశాఖపట్నంలో స్థిరపడ్డారు. భార్గవి గారికి ఇద్దరు పిల్లలు. పిల్లలతో చాలా బిజీగా ఉండేవారు. 2017 జనవరిలో సంక్రాంతి పండక్కి పుట్టింటికి వెళ్లారు భార్గవి గారు. ఆ సమయంలో భార్గవి గారి తల్లి గీతా మహాలక్ష్మి మనం చేసే వంటలను వీడియోలు తీసి యూట్యూబ్లో పెడితే చాలామంది చూస్తారు, నువ్వు చెయ్యి అని ప్రోత్సహించారు. మొదట్లో భార్గవి గారి మదర్ వంట చేసి ఆ వీడియోలను భార్గవి గారు తీసేవారు. భార్గవి గారికి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన మొదట్లో లేదు. విశాఖపట్నం తిరిగి వచ్చాక బిజీ అయిపోయారు. ఆ సమయంలో భార్గవి గారి మదర్ ఫోన్ చేసి వీడియోలు తీసిపెట్టు అని గుర్తు చేస్తూ ఉండేవారు. 2017 మే 31న అమ్మ చేతి వంట పేరిట యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి వీడియోలను పోస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. మొదట్లో చెప్పుకోదగ్గ వ్యూస్ రాకపోవడంతో సబ్స్క్రైబర్స్ని ఎలా పెంచుకోవాలి, వ్యూస్ ఎలా పెరుగుతాయి, ట్యాగ్స్, టైటిల్స్, థంబ్నెయిల్స్ ఎలా పెట్టుకోవాలి అనే విషయాలపై టెక్ ఛానల్స్లో చూస్తూ తెలుసుకొని ప్రొఫెషనల్గా వీడియోలు పెట్టడం నేర్చుకున్నారు. మొదటి నెలలో 90 వీడియోలు పోస్ట్ చేశారు. ఛానల్ క్లిక్ అవ్వడంతో గతేడాది మనలో మన మాట పేరిట మరో ఛానల్ను ప్రారంభించి వ్యూవర్స్కు ఉపయోగపడే సమాచారాన్ని అందిస్తున్నారు. నా కుటుంబ సభ్యుల ప్రోత్సాహం వల్లే యూట్యూబ్ ఛానల్ని నడపగలుగుతున్నాను. యూట్యూబ్లో చూసి చేసిన వంటకాలు మనం చేస్తే సరిగ్గా రావు అని జనాల్లో నాటుకుపోయిన అభిప్రాయాన్ని తీసేయాలనుకున్నాను. అందుకే నేను చేసిన వంటను మా వారికి రుచి చూపించి ఆయన ఓకే అంటే ఆ వీడియోని పోస్ట్ చేస్తాను. వ్యూవర్స్ నా వీడియో చూసి చేసిన వంటకాలు కూడా అదే రుచి వచ్చే విధంగా చేస్తాను. కొత్తగా ఛానల్స్ పెట్టిన వారు వ్యూస్ రావడం లేదని నిరాశపడకూడదు. మంచి కంటెంట్ క్రియేట్ చేయడానికి ప్రయత్నించాలి. కంటెంట్ను బట్టి సబ్స్క్రైబర్స్ పెరుగుతారు అని భార్గవి గారు చెప్పారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.